కార్యకర్తలకు అండగా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. Jagityal పట్టణంలోని 32వ వార్డు భీష్మనగర్కి చెందిన మత్స్య కార్మికుడు బీఆర్ఎస్ కార్యకర్త కొండ్ర విద్యాసాగర్ గత వర్షాకాలంలో చేపల వేటకు వెళ్లి వరదల్లో చిక్కుకుని మరణించగా బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ ప్రమాద బీమా ద్వారా మంజూరైన 2 లక్షల రూపాయల విలువ గల చెక్కును సోమవారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మోత రోడ్డులో మృతుని భార్య కొండ్ర జమున కుటుంబ సభ్యులకు అందజేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ సభ్యత్వం కలిగిన బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రమాదవశాత్తు మరణిస్తే బీఆర్ఎస్ పార్టీ అండగా నిలుస్తుందని అన్నారు. కార్యకర్తలకు అండగా నిలుస్తున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, రాష్ట్రంలో 60 లక్షలకు పై చిలుకు మంది పార్టీ సభ్యత్వం తీసుకున్నారని, Jagityal నియోజకవర్గంలో 50,000 మంది పైగా సభ్యులు సభ్యత్వం తీసుకున్నట్లు ఆయన గుర్తు చేశారు.
పట్టణ భీష్మనగర్ అంటే అన్నపూర్ణ టాకీస్ ప్రాంతం 34, 32వ వార్డు చెందిన విద్యాసాగర్ పోయిన వర్షాకాలంలో మత్స్య కార్మికుడు చేపలు పట్టబోయి వరద ఎక్కువ రావడంతో కొట్టుకుపోయి మరణించడం జరిగింది. ఆ సందర్భంలో ఆ ప్రాంత నాయకులు, అక్కడి మత్స్య పారిశ్రామిక సొసైటీ అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు, అదేవిధంగా అక్కడ కౌన్సిలర్ గంగమల్లు గారు, ఊరి పెద్ద మనుషులు శంకర్, నర్సయ్య, లింగారెడ్డి, శేఖర్, శంకర్, ఇంకా చాలామంది కూడా ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా తీవ్రంగా గాలించడం జరిగింది. ఆ సందర్భంలో నేను కూడా ఒక శాసనసభ్యుడిగా కౌన్సిలర్ గంగమల్లు, నాయకులు మేమందరం అక్కడికి వెళ్ళడం, మత్స్య పారిశ్రామిక సంబంధించిన ఉద్యోగస్తులు కావచ్చు, పోలీసు, మిగతా యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం కూడా చాలా శ్రమించినాం. కానీ ఎంత కష్టపడ్డా కానీ కొన్ని రోజుల వరకు కూడా మాకు ఆచూకీ దొరకలేదు. తర్వాత చూస్తే ఆ వరద కొట్టుకపోయి ఒక చెట్టుకు తట్టుకొని శవమై కనిపించడం జరిగింది. చాలా బాధాకరం ఉండింది. ముఖ్యంగా విద్యాసాగర్ బీఆర్ఎస్ పార్టీ సభ్యుడు, కార్యకర్త, మా క్రియాశీల సభ్యత్వం కూడా ఉన్నది. ఆ సందర్భంలో అక్కడ కౌన్సిలర్ గారైన తమ్ముడు గంగమల్లు మరియు మిగతా మా శేఖరు, సొసైటీ నాయకులను సంప్రదించి అది ఆధార్ కార్డు ప్రకారంగా వెరిఫై చేస్తే విద్యాసాగర్ సభ్యత్వం ఉండడం, దాంతో పాటుగా గౌరవ పార్టీ అధ్యక్షులు మరియు కార్యనిర్వాహక అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, కేటీఆర్ గారు, మీ అందరు కూడా ఇన్సూరెన్స్ కల్పించడం జరిగింది.